హలో నమస్కారం అండి. Welcome to rainbow kitchen. ఇవాళ మనం చేయబోయే recipe వచ్చేసి శనగల ఆలు కూర్మా అండి. చాలా బాగుంటుందండి ఈ కూర్మా అనేది. మనం చపాతీలోకి కానీ, రోటీలోకి కానీ, పూరీలోకి కానీ, దోశలోకి కానీ, దేనిలోకైనా కానీ సూపర్గా అదిరిపోయే curry అండి. నా వీడియో మొదటి నుంచి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ ఇవ్వండి ప్లీజ్ అండి. నన్ను సపోర్ట్ చేయండి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని. ముందుగా మనము శనగల్ని ఉడకబెట్టుకోవాలండి. అలాగే ఆలుని కూడా ఉడకబెట్టుకోవాలండి. ఇక్కడైతే నేను ఒక పావు కేజీ వరకు ఆలు తీసుకున్నానండి. శనగలు అయితే 100 గ్రామ్స్ తీసుకున్నాను. ఇవి తెల్ల శనగలండి, లావు శనగలండి. మీరు కొమ్ము శనగలైనా వాడొచ్చండి. నా దగ్గర ఇవే ఉన్నాయి కాబట్టి ఇవి తీసుకున్నానండి. ఆలును కూడా ఉడికించి కట్ చేసి పక్కన ఉంచుకోవాలండి. curry అనేది తొందరగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. మనం ఇవి రెండు ఉడికించి పెట్టుకుంటే గనక curry చాలా క్విక్గా అయిపోతుందండి. ముందుగా మనము ఒక కడాయి పెట్టుకొని 3 నుంచి 4 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలండి. ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాత మనం ఒక మీడియం సైజ్ ఆనియన్ని సన్నగా చాప్ చేసి వేసుకోవాలండి. ఈ ఆనియన్ అనేది కొంచెం మగ్గుతూ ఉండగా మనము 2 పచ్చిమిరపకాయలండి చీల్చి వేసుకోవాలండి. ఆ తర్వాత మనం ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్టు, హాఫ్ టీ స్పూన్ వరకు మనం పసుపు వేసుకోవాలండి. ఇవన్నీ వేసి మనం ఒక మెంతికూర కట్టలండి, ఒక 2 వరకు అండి. నేను ఎక్కువగా వేసుకోవద్దండి, చేదు వస్తుంది. మనం ఇది చిన్న మెంతికూర కట్టలండి, ఒక 2 మెంతికూర కట్టలైతే కరెక్ట్గా సరిపోతుందండి. అవి సన్నగా కట్ చేసి వేసుకోవాలండి. ఈ మెంతికూర వేయడం వలన ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందండి. ఇట్లా కస్తూరి మేతి వేసే బదులు ఇట్లా పచ్చి మెంతికూర వేసుకుంటే ఫ్లేవర్ అనేది చాలా బాగా వస్తుందండి కర్రీకి. ఇట్లా వేసుకున్న తర్వాత మనం పచ్చి కరివేపాకండి ఒక రెమ్మ వరకు వేసుకోవాలండి. ఇట్లా వేసుకొని మంచిగా పచ్చివాసన పోయే వరకు ఇవన్నిటిని కలుపుకున్న తర్వాత ఒక 4-5 టమోటాలండి, పెద్దవైతే 4, చిన్నవైతే ఒక 5 నుంచి 6 వరకు టమోటాలు తీసుకొని మనం మిక్సీ జార్లో వేసుకొని ప్యూరీలాగా చేసి పెట్టుకోవాలండి. ఇది వేసేసుకోవాలండి. మనం ముత్త టమాటాలు కూడా వేసుకోవచ్చు, కానీ ఇట్లా చేసుకుంటే ఎట్లా అంటే గ్రేవీ అనేది చాలా బాగా వస్తుందండి. మనం ఇట్లా తయారు చేసుకుంటే చాలా curry అనేది బాగా ఉంటుందండి. గ్రేవీ వైజ్గా కూడా చాలా బాగా వస్తుందండి. అందుకని మనం ఇట్లా మిక్సీ పట్టి వేసుకోవాలండి. ఈ టమాటా అనేది పచ్చి వాసన పోవాలండి. 6 నిమిషముల వరకు, 5 నుంచి 6 నిమిషముల వరకు మనం మూత పెట్టి సిమ్లో పెట్టి ఉడికించుకోవాలండి. ఆయిల్ అంతా పైకి వచ్చేసింది చూసారండి, ఆయిల్ అంతా పైకి వచ్చేసింది. టమాటా బాగా మగ్గిపోయిందండి. ఈ టమాటా ఇట్లా ఉడికితేనే టేస్ట్ వైజ్గా బాగుంటుందండి. మనం త్వర త్వరగా వేసేసామనుకో పచ్చి వాసనగా ఉంటుందండి. ఈ టమాటాని ఎంత బాగా ఉడికించుకుంటే ఆయిల్ పైకి తేలే వరకు అట్లా ఉడికించుకుంటేనే కర్రీకి టేస్ట్ అనేది వస్తుందండి. ఆ తర్వాత మనం కారం అండి 2 టీ స్పూన్ల వరకు వేసానండి. మనం తర్వాత దీంట్లో ఆలు శనగలు కూడా యాడ్ చేస్తున్నాం కదండి, అన్నిటికీ సరిపడా మనము కారం టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలండి. వేసుకొని మళ్ళీ ఒకసారి ఈ కారం పచ్చివాసన పోయే వరకు అంతా మంచిగా కలుపుకోవాలండి. ఒక 2 నిమిషంల వరకు ఈ కారం అనేది పచ్చివాసన పోయే వరకు మంచిగా ఇట్లా కలుపుకోవాలండి. ఈ కలుపుకున్న తర్వాత మనం ఆలు అండి, మనం ఏదైతే కట్ చేసి పెట్టుకున్నామో ఆలుని వేసేయాలండి. ఆలు వేసిన తర్వాత మనం శనగలండి, అవి కూడా వేసేయాలండి. ఈ శనగలు అనేది మొత్తం వేసేయొద్దండి. అన్నీ వేసిన తర్వాత కొంచెం ఉంచుకోవాలండి. ఒక చిన్న కప్పు వరకు ఉంచుకోవాలండి. అవి కొంచెం స్పూన్తో స్మాష్ చేసి వేసుకోవాలండి. ఇట్లా వేసుకోవడం వల్ల గ్రేవీ మంచిగా ఉంటుంది, టేస్ట్ వైజ్గా కూడా చాలా బాగుంటుందండి. చివరగా కొన్ని ఉంచుకొని ఇట్లా స్పూన్తో మెత్తగా మెదిపి వేసుకోవాలండి. అట్లా వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి అంతా ఈ కర్రీ ప్రాపర్గా మొత్తం అంతా మంచిగా కలుపుకోవాలండి. ఇట్లా అంతా బాగా ఒక 2 నిమిషముల వరకు మనము మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇట్లా కలుపుతూ తిప్పుతూ కలుపుకోవాలండి. అంతా మంచిగా పట్టేలాగా ఈ ఆలుకు శనగలకు ఈ స్పైసెస్ అన్నీ మంచిగా పట్టేలాగా మనం ఒక 2 నిమిషాలు తిప్పుతూ కలుపుకోవాలండి. ఇట్లా కలుపుకున్న తర్వాత మనం పెరుగండి, ఒక కప్పు వరకు గడ్డ పెరుగు వేసుకోవాలండి. ఇది వేసుకోవడం వలన ఈ కూర్మాకు అనేది టేస్ట్ చాలా బాగా వస్తుందండి. మంచి ఫ్లేవర్తో మంచి టేస్ట్తో చాలా బాగుంటుందండి. ఇట్లా గడ్డ పెరుగు వేసుకోవాలండి. వాటర్ లేకుండా ఇట్లా గడ్డగా ఉండాలండి. ఇది కూడా మళ్ళీ మంచిగా అంతా కలిసేలాగా మనకు ఈ కర్రీలోకి వేసి మంచిగా ప్రాపర్గా కలుపుకోవాలండి. అంతా మంచిగా మిక్స్ అయ్యేలాగా మనం అంతా కలుపుకోవాలండి. అట్లా 1-2 నిమిషాల వరకు మనం కలుపుకోవాలండి. ఇట్లా కలుపుకున్న తర్వాత దీంట్లో వాటర్ వేసేయాలండి. మనము ఈ కర్రీని ఫ్రైగా కాకుండా మనం గుజ్జు కూరలాగా చేసుకుంటున్నాం కాబట్టి కొంచెం వాటర్ చూసుకొని వేసుకోవాలండి. మనకు ఏ క్వాంటిటీలో కావాలనో, తిక్కుగా కావాలంటే కొంచెం తక్కువ వేసుకోండి వాటరు. లేదు కొంచెం మనకు లూజుగా మనకు చపాతీలోకి, రోటీలోకి, పూరీలోకి అయితే మనకు ఇట్లా అయితేనే బాగుంటుందండి. కొంచెం లూజుగా అయితేనే కర్రీ చాలా బాగుంటుందండి. అట్లా మనం వాటర్ వేసుకొని మంచిగా ఒకసారి ఇట్లా అంతా బాగా కలిపి మనం మూత పెట్టి ఒక 5 నుంచి 6 నిమిషముల వరకు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలండి. బాగా ఉడికిన తర్వాత పైన అంతా ఆయిల్ తేలుతుందండి. మనకు ఆయిల్ అంతా పైకి వచ్చేస్తుందండి. ఇట్లా వచ్చేస్తున్నప్పుడు మనం దీంట్లో మంచిగా గరం మసాలా ఒక స్పూన్ వరకు, మనం ధనియాల పొడి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు గరం మసాలా వేసుకొని మంచిగా కలుపుకోవాలండి. ఈ స్పైసెస్ అన్నీ ఈ కర్రీకి పట్టేలాగా మంచిగా ఒకసారి అంతా ప్రాపర్గా కలుపుకోవాలండి. ఇట్లా కలుపుతూ ఉడుకుతూ ఉంటేనే స్మెల్ అనేది అదిరిపోతుందండి. అంత బాగా వస్తుంది. ఇది ఉడుకుతూ ఉంటేనే ఈ స్మెల్ అనేది చాలా బాగా వస్తుందండి. కర్రీ అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుంది ఇట్లా చేసుకుంటే. ఇదంతా ఒకసారి బాగా ఒక 2 నిమిషాలు అట్లా కలిపిన తర్వాత కొత్తిమీర జల్లి సర్వ్ చేసుకోవడమేనండి. చాలా బాగుంటుందండి. మీరు రోటీలోకైనా దేనిలోకైనా పర్ఫెక్ట్గా సరిపోతుందండి ఈ కర్రీ. నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ఎవరైనా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ ఇవ్వండి ప్లీజ్ అండి. నన్ను సపోర్ట్ చేస్తూ నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇట్లా సర్వ్ చేసుకోవడమేనండి కర్రీ అయిపోయిన తర్వాత.